రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో వెళ్ళి తెలుసుకుందామండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే రేవంత్ సర్కార్ కొలువుదీరిన నాటి నుంచి అధికార ప్రతిపక్షాల మాటలు యుద్ధం మామూలుగా లేదు. ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీలను తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్న ప్రతిపక్షాలకు చుక్కెదురవుతుంది. గత ప్రభుత్వ అవినీతి తవ్వి బయటకు లాగే పనుల్లో రేవంత్ సర్కార్ ఉంది. ఈ క్రమంలో కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి సీరియస్ కామెంట్ చేశారన్నమాట. ఇక మొన్నటి వరకు అసెంబ్లీ వేదికగా నడిచిన వారు ఇప్పుడు మీడియా వేదికగా జరుగుతుందన్నమాట. అయితే సోమవారం జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి, మంత్రులు అధికారం ఉన్నమాట ఇక స్పృహ తప్పి మాట్లాడుతున్నారని, ఇంకా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నామని అనుకుంటున్నారని మండిపడ్డారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు చేయలేరు చేయలేరని అడిగారు. అయితే అసహనానికి గురవుతున్నారు. ఇక నిమిషానికో మాట మార్చే రకం కోమటిరెడ్డి అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీలో కోమ కోమటిరెడ్డి ఇక అని ఆ పార్టీ నేతలే అంటారని గుర్తు చేశారు. ఇలాంటి వారిని చాలామంది బీఆర్ఎస్ చూసిందని, ఆ పార్టీ చీల్చడం ఆయన తాత తరం కూడా కాదని ఎద్దేవా చేశారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ కోసం మంత్రి పదవులను తృణప్రాయంగా విసిరిగొట్టే పై నాపై ఇక మద్య నిషేధంలో అక్రమంగా మందు ప్రజలు నమస్తే పెడితే ఇక చూసుకున్నట్లయితే పని అడుగుతారో అని మొహం కిందకి వేసి అహంకారి వ్యక్తి జగ జగదీష్ రెడ్డి అని నిత్యం ప్రజల్లో ఉండే నాపై ఆరోపణలు చేస్తుండటం ఇక విడ్డూరంగా ఉందని చెప్పడం జరిగిందనమాట.